జయప్రదం చేయండి.
ఈ నెల పదవ తేదీన విజయవాడలో జరిగే ఆదివాసీ హక్కుల సంఘీభావ సదస్సును జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
విజయవాడలో జరిగే ఆదివాసీ హక్కుల సంఘీభావ సదస్సును వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
జయప్రదం చేయండి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఈ నెల పదవ తేదీన అంతర్జాతీయ మానవ హక్కుల దినం సందర్భంగా భారతదేశంలో ఆదివాసుల మీద జరుగుతున్నటువంటి దాడులు, దమనకాండ నిలిపివేయాలని చెప్పేసి ఢిల్లీలో పది పదకొండు తేదీల్లో సదస్సు నిర్వహించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తే దానికి సంబంధించిన ప్రయత్నాన్ని భగ్నం చేయడం జరిగింది. ఎక్కడికక్కడ రాష్ట్రాల్లో ఆదివాసీ మద్దతుగా సదస్సులు, సమావేశాలు నిర్వహించాలని చెప్పేసి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అనేక రాష్ట్ర కమిటీలు నిర్ణయించాయి. ఆంధ్ర, తెలంగాణ కమిటీలు విజయవాడలో ఈ నెల పదవ తేదీన ఉదయం పది గంటలకి హనుమంతరాయ గ్రంథాలయం రైల్వే స్టేషన్ సమీపంలో సదస్సు జరుగుతూ ఉన్నది. ఈ సదస్సు సాయంత్రం ఐదింటి వరకు జరిగింది. ఈ సదస్సులో ప్రముఖ మేధావులు, రాజకీయ పార్టీ నాయకులు, మేధావులు పాల్గొంటారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని దీనికి సంబంధించిన కరపత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ రోజున భారతదేశంలో ఆదివాసీ సమాజం ఎదుర్కొన్నటువంటి సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నవి. వాళ్ళ ఉనికి ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నది. ఆదివాసుల యొక్క కాళ్ళ కింద ఉన్న ఖనిజ సంపదని కొల్లగొట్టడం కోసం బహుళజాతి కంపెనీలు, కార్పొరేట్ శక్తులు ఈ రోజున పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలోనే వాళ్ళ మీద ముప్పేట దాడులు జరుగుతున్నాయి. అనేక మందిని ఆదివాసులని మావోయిస్టులనే పేరుతో చంపేస్తూ ఉన్నారు. మధ్య భారతం మొత్తం ఈ రోజున మిలిటరీ పదఘటనలో ఉన్నది. కాబట్టి ఆదివాసీ సమస్య అనేటువంటిది, మానవ హక్కుల హననం అనేటువంటిది పెద్ద ఎత్తున జరుగుతున్న సందర్భంలో అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవాన్ని ఆదివాసీ హక్కుల దినోత్సవంగా జరపాలని ప్రజా సంఘాలు, మేధావులంతా కలిసి నిర్ణయం తీసుకొని ఈ నెల పదవ తేదీన ఈ సదస్సు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సదస్సులో అందరూ పాల్గొని జయప్రదం చేయాలని అందరికీ కూడా మేము ప్రజా సంఘాలుగా, ఆదివాసీ హక్కుల సంఘీభావ వేదికగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.